నమస్తే అండి. ఒక సభలో ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా ఉన్నారు. స్వయంగా తన సభకు వచ్చినటువంటి వాళ్ళు సగం మంది వెళ్ళిపోయారు, సగం మంది నిష్క్రమించారు అని ప్రకటించారు. ప్రకటించడం అన్నది ఒకంత ఆశ్చర్యకరమైనటువంటి విషయమే. దీనికి సంకేతం ఏంటి? అసలు ఇలా ప్రకటించాల్సినటువంటి అవసరం ఏంటి? నిన్న P4 సభలో చంద్రబాబు నాయుడు గారు తను సాధారణంగా మాట్లాడేది ఎలా ఉంటుంది? సంపద సృష్టిస్తాము, అభివృద్ధి చేస్తాము, సంక్షేమాలు చేస్తాము, ఉపాధి కల్పన చేస్తాము, పేదరిక నిర్మూలన చేస్తాము, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తయారు చేస్తాము, రంగంలోనికి దూసుకు వెళతాము, అలాగే సైబరాబాదు, ఇట్లాగా దాతలు ముందుకు రావాలి, ఈ విషయాలన్నీ చెప్పారు. P4 అన్నది పూర్తిగా దాన ధర్మాల పథకమే. అయితే ప్రభుత్వమే బాధ్యతగా చేయాల్సినటువంటి సంక్షేమము, అభివృద్ధి, ఉపాధి, పేదరిక నిర్మూలన అన్నది ప్రభుత్వం చేయాల్సినటువంటి బాధ్యత. కానీ ఎవరో దాతలు వచ్చి చేస్తారు. వాటి కోసం డేటా సేకరించడం, దాన్ని వారి చేతిలో పెట్టడం, దీనికి సంబంధించి ఎవరు ఈ సహాయానికి అర్హులు అనేటటువంటిది జాబితా తయారు చేస్తుందంట. ఫర్ ఎగ్జాంపుల్ ఏపీలో 15% 20% పేదవారు ఉన్నారు, వారిని ఆదుకోవాలనుకున్నారు అంతే. అయితే అట్లాంటి వారి వివరాలు సేకరించాలని ఈ డేటా అధికారులు కలెక్టర్ల ద్వారా ఇలా ప్రభుత్వ యంత్రాంగం ద్వారా సేకరిస్తున్నారంట. అయితే ఎవరంతటా వాళ్ళు దాతలైన వాళ్ళు స్వచ్ఛందంగా ఇష్టపూర్వకంగా వచ్చి సంక్షేమము, అభివృద్ధి, పేదరిక నిర్మూలనలో భాగంగా పంచుకుంటే అది అనధికారికంగా సేవా కార్యక్రమాలు ఇలాంటివి జరిగితే అది వేరే విషయం, చెప్పుకోదగినటువంటి విషయం. అలా కాకుండా దాతలు దాతృత్వము, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ ఇలాంటివి చాలా స్వచ్ఛందంగా స్వయంగా చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు. కానీ వాస్తవానికి ఇవన్నీ కూడా ఆచరణలో పెడుతున్నారు, పన్నులు ఎగవేతకు వాడుకుంటున్నారు అన్నటువంటి అభిప్రాయము బలంగా ఇప్పుడు ఉంది. మరి దీనిపైన మీరేమంటారు? కామెంట్ తెలియచేయండి. నమస్తే.